Hi friends, welcome back to my channel. Friends అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో నాకు కామెంట్ చేసేయండి. అయితే మీ అందరి సపోర్ట్ అయితే నాకు కావాలండి. చక్కగా మీరు ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరూ నాకు ఒక లైక్ అయితే చేసి ముందుకైతే తీసుకొని వెళ్ళండి. ఎందుకంటే ఈ మధ్యన లెంత్ వీడియోలు పెట్టడం చాలా లేట్ అయిపోవడం వల్ల నా వీడియోలన్నీ వెనక్కి పడిపోయాయి. సో కాబట్టి మీరు లైక్ చేసి సపోర్ట్ చేసినట్లయితే మన వీడియోలు కొంచెం ముందుకెళ్తాయి అన్నమాట. మీ సపోర్ట్ అనేది నాకు ఉంటుందని అనుకుంటున్నాను. అయితే నిన్నటి వరకు మన వ్లాగ్ అయితే చూసారు కదా, ఆ వ్లాగ్లో నేను పిన్ని వాళ్ళందరం కలిసి హైదరాబాద్ నుంచి రావడం, అలాగే మా తెలుగు సమితి ప్రోగ్రాం కోసం డాన్స్ ప్రాక్టీస్ చేసుకోవడం, అలాగే స్టేజ్ పర్ఫార్మెన్స్ అయితే చూసుకోవడం, ఇంకా డెకరేషన్లు అవన్నీ చూసారు కదా. అయితే ఈరోజు ఇది వచ్చేసి నెక్స్ట్ డే అనమాట. ఆ రోజు వంటలు అయితే ప్రిపేర్ అవుతున్నాయి తెలుగు సమితి ప్రోగ్రాం కోసం. ఇంకా అందరూ వస్తారు కదా, వాళ్ళందరి కోసం భోజనాలను ఏర్పాటు చేస్తున్నారు. పొద్దున్న బ్రేక్ఫాస్ట్ నుంచి ఇంకా మధ్యాహ్నం భోజనం, సాయంత్రం టీ స్నాక్స్, తర్వాత నైట్ డిన్నర్ వరకే ఇంకా అక్కడే get together లో ఉన్నట్టుగా అందరం ఇంకా కలిసి భోజనం చేసుకుంటూ, కబుర్లు చెప్పుకుంటూ, ఆటలాడుకుంటూ, పాటలు పాడుకుంటూ ఇంకా ఆ రోజంతా గడిచేలాగా ఏర్పాటు అయితే చేశారనమాట. సో ఒక లుక్ అయితే వేసేసాము. కిచెన్లోకి వచ్చేసాం కదా, అక్కడ ఏమేమి వంటలు చేస్తున్నారంటే గోంగూర పచ్చడి, ఇంకా మన ఫేవరెట్ కదా, ఆంధ్ర స్పెషల్ అనమాట గోంగూర పచ్చడి, అలాగే పులిహోర, తర్వాత అన్నీ మన ఆంధ్ర స్పెషల్లే, గుత్తి వంకాయ, పప్పు, ఇలాంటివన్నీ అనమాట. అలాగే ఇంకా పరమాన్నం పాయసం కూడా చేస్తున్నారు. సో వాళ్ళ వాళ్ళ వంటలు అయితే వాళ్ళు చేసుకుంటున్నారనమాట. ఇంకా మా పని మేము చేసేద్దాము అన్నట్టుగా నిన్న చూపించాను కదా ముగ్గు వేసుకోవడము అనేసి. ఇంకా మా అంటే ఇన్స్టిట్యూట్లోనే ఏ ప్రోగ్రామ్ జరిగినా ఇన్స్టిట్యూట్లోనే చేస్తామన్నమాట. అంటే ఇదైనా అవని ఇంకా వేరే వాళ్ళు ఎవరైనా సరే ఇన్స్టిట్యూట్లో పెళ్ళిళ్ళు కూడా జరుగుతాయండి. సో చిన్న చిన్న ప్రోగ్రామ్స్ అన్నీ ఇక్కడే జరుగుతాయి అన్నమాట. అయితే ఇంకా అది కూడా మీకు చూపించాను కదా ఇన్స్టిట్యూట్ చుట్టుపక్కల ఎలా ఉంటుంది అనేది. అయితే ఇప్పుడు మన రంగోలీ కూడాను, అంటే ముగ్గు కూడాను అయిపోయింది. ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉందన్నమాట. ఇంకా నెక్స్ట్ ఏంటంటే గబగబా ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి చక్కగా రెడీ అయ్యి అయితే వచ్చేసామన్నమాట. చూడండి అందరం ఇలా రెడీ అయిపోయాం అందంగా.
మంచి తెలుగు సంప్రదాయం అయితే పాడారు.
మా కన్న తల్లికి మంగళారతులు.
ఇంకా నెక్స్ట్ ఇదేంటిది సాంగ్
అమరావతి నగర అపురూప శిల్పాలు, త్యాగయ్య గొంతులో తారాడనాదాలు, తిక్కయ్య కలములో తీయందనాలు, నిత్యమై నిఖిలమై నిలచి ఉండేదాకా రుద్రమ్మ భుజ శక్తి, మల్లమ్మ పతి భక్తి, త్రిమరుసుని యుక్తి, కృష్ణరాయల కీర్తి, మా చెవుల రింగుమని మారు మ్రోగేదాకా నీ ఆటలే ఆడుతాం, నీ పాటలే పాడుతాం. జై తెలుగు తల్లి, జై తెలుగు తల్లి, జై తెలుగు తల్లి.
మన తెలుగు సాంప్రదాయమైన మా తెలుగు తల్లి పాటనైతే ఆడవాళ్ళు పాడారనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి తెలుగు సాంస్కృతిక సమితిని అలాగే ఇలాగ తెలుగు వాళ్ళందరినీ ఒక్క దగ్గర చేర్చి ఈ విధంగా అందరినీ పలకరించుకొని ఒక ప్రోగ్రామ్గా ఏర్పాటు చేసిన ఈ ప్రతి ఒక్కరికి ఇలా చిన్న సన్మానం చేసుకుంటూ వాళ్ళలో వాళ్ళకి ఒక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నారనమాట. నిజమేనండి. ఒక్క చేత్తో కొడితే అది చప్పట్లు ఎప్పటికీ అవ్వవు. అందరం కలిస్తేనే చప్పట్లైనా సరే, సరదాలైనా సరే. సో ఇలాంటి వాళ్ళని ఎంకరేజ్, ఇలాంటి వాళ్ళు ఉండడం వల్లే మనలాంటి వాళ్ళకి ఎంకరేజింగ్గా ఉంటుందన్నమాట. సో మాకు కూడాను అదే ఉత్సాహంగా ఉండడం వల్లనే మేము కూడాను ఏదో మా వంతు సహాయం, అంటే మా వంతు మేము కూడాను పార్టిసిపేట్ చేయగలుగుతున్నామని అనిపిస్తూ ఉంటుంది. ఇంకా చిన్నపిల్లలందరూ చక్కగా వాళ్ళ వాళ్ళ పర్ఫార్మెన్స్ అయితే చేస్తున్నారు. అందరికీ ఏదో ఒక టాలెంట్ ఉంటుందండి. పిల్లలైతే చక్కగా భరతనాట్యం చేస్తున్నారు. నాకైతే భరతనాట్యం అంటే చాలా చాలా ఇష్టమండి. నిజంగా చిన్నప్పటి నుంచి డాన్స్ అంటే చాలా ఇష్టం అనమాట. అలాంటిది ఎప్పుడూ బయటకైతే చెప్పుకోలేదు. కాకపోతే మా పాపకైతే చేపిచ్చేదాన్ని అనమాట. అంటే మామూలు డాన్స్ అయితే చేపిచ్చేదాన్ని. ఈ ప్రతి తెలుగు సమితి ప్రోగ్రాంలో కూడాను ఇలా పర్ఫార్మ్ చేసి చేపిచ్చేదాన్ని. తర్వాత తర్వాత వాళ్ళకి ఏంటంటే పిల్లలు పెద్దవాళ్ళు అవ్వడం, వాళ్ళు చదువులు ఎక్కువైపోవడము, అంటే హెవీగా అవ్వడము, ఆ రోజుకి కుదరకపోవడము, ఇంకా అలా కొంచెం అవాయిడ్ అయిపోయిందనమాట పాప అయితే. కానీ తనకి చాలా చాలా ఇష్టం అనమాట డాన్స్ అంటే. ఇంకా పెద్దవాళ్ళు అయిన తర్వాత ఇంకా అసలు ముందుకు తోసినా వెళ్ళరనమాట. అందుకే ఇంకా వాళ్ళ తరఫునైనా మనం ముందుకు రావాలన్నట్టుగా అలా మనదేదో మనకు తోచింది మనం చేసాంలేండి. మీకు నచ్చిందా లేదా అనేది కూడా ఖచ్చితంగా కామెంట్ చేసేయండి మా డాన్స్ పర్ఫార్మెన్స్. సో ఇంకా పిల్లలందరూ వాళ్ళ వాళ్ళ డాన్సులతోని, ఆటలతోని, పాటలతోని ఎంటర్టైన్ చేశారనమాట. సో ఇప్పుడు వచ్చేసి మా డాన్స్ పర్ఫార్మెన్స్ అనమాట. 4 రోజుల్లో అనుకుంటాం కానీ వచ్చేయమో రాలేమో సో అనిపించిందండి. తక్కువ టైం అది. కొద్ది టైంలోనే ఏదో అలా చేసామన్నమాట. అయితే ఫుల్ వీడియో చూడాలి అని అనుకుంటే నేను డిస్క్రిప్షన్లో అయితే ఆ లింక్ అయితే పెడతాను, చూడండి హ్యాపీగా. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకా పర్ఫార్మెన్స్ చేసేసాం కదా, ఏదో పెద్ద చేసాము అన్నట్టుగా అందరం అందులోనూ చక్కగా జడలు అయితే వేసుకున్నాం కదా. ఇంకేదో చిన్న గెంతులు, మా అల్లరి మామూలుగా ఉండదులేండి. ఆ రోజంతా కోతి గెంతులే వేస్తూ ఉంటాము. అయితే ఇక్కడ ఇంకంతా అయిపోయింది. పిల్లలందరూ డాన్సులు అయితే చేశారు కదా, వాళ్ళందరికీ ఇలా చిన్న గిఫ్ట్ లాగా ఇచ్చారనమాట. అయితే ఏదైనా ఏ పర్ఫార్మెన్స్ చేసినా ఏది చేసినా గిఫ్ట్ ఎప్పుడు ఇస్తారా అని కూడాను పిల్లలే కాదండి పెద్దవాళ్ళు మేము కూడాను చూస్తామన్నమాట. ఇస్తే అది చిన్న గ్లాస్ అయినా సరే హ్యాపీ, పలానా చేసాము పలానా వచ్చింది అని, అంతే. అయితే ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి భోజనాలు. భోజనాలు అయితే చాలా చాలా బాగున్నాయన్నమాట. ఎందుకంటే ఇంకా మన తెలుగు సాంప్రదాయమైన వంటలు అయితే చేశారు కదా, యమ్మీగా ఉన్నాయన్నమాట. ఆ రోజైతే చాలా మరి అలసిపోయానన్నమాట. డాన్స్ చేసి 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 చేసింది ఒక పక్కనైతే అది అవుట్పుట్ ఎలా వస్తుంది అనేది ఇంకొక పక్కన అనమాట. అలాంటిది ఇంక చేసాము, స్టేజ్ పర్ఫార్మెన్స్ ధైర్యంగా ఇంకా తినేసామన్నమాట.
అందరికీ నమస్కారం.
నెక్స్ట్ అందరూ ఇంట్రడ్యూస్ చేసుకుంటున్నారు.
నా పేరు లావణ్య.
వాళ్ళ వాళ్ళని ఇంట్రడ్యూస్ ఎక్కడ ఏ ఊరు నుంచి వచ్చారు ఏంటి చెప్తున్నారు.
మా నాన్నగారి పేరు సన్నిబాబు, అమ్మ పేరు పద్మావతి, అన్నయ్య పేరు జయంత్. రాలేదు. మేము తిరుపతి నుంచి వచ్చాము ఇక్కడికి.
చెప్పాలమ్మా, వినిపించలే.
మా అబ్బాయే బెస్ట్, అందరితో
చెప్పు, మళ్ళీ చెప్పు ఇంకొకసారి.
నా పేరు లావణ్య, మా నాన్న పేరు సన్నిబాబు.
సౌండ్ అని పెట్టు, ఈ అమ్మాయి సౌండ్ అనే వినిపించాలి.
నేను 2022లో ఇక్కడ జాయిన్ అయ్యాను. మా వైఫ్ శ్రావణీదేవి, మా పాప
సూపర్ సూపర్ సూపర్. చాలా సంతోషంగా ఉంది.
శ్రావణీదేవి.
ఎప్పుడు ఇలాగే ఉండండి.
నేను మీ అందరితో ఇప్పుడు ఇలా కలవడం చాలా ఆనందంగా ఉంది. మన తెలుగు వారందరితో ఇలా కలిసి ఇలా ఈ కార్యక్రమంలో పాల్గొనడం ఆనందంగా కూడా ఉంది. Thank you, thank you for
చప్పట్లు చప్పట్లు.
Thank you.
నా పేరు సంజయ్ బాబు. 2020లో జాయిన్ అయ్యాను ఆర్డబ్ల్యూఎఫ్లో. మా ఊరు వచ్చి హిందూపూర్. ప్రజెంట్ నేను యాక్సిల్ షాప్లో సిఎంఏగా వర్క్ చేస్తున్నా. తిను
లాస్ట్ టైం పరిచయం చేసుకున్నావా?
నా పేరు నేతాజీ. యాక్చువల్గా నేను 2014 నుంచి నాది జాయినింగ్, బట్ నేను ఇక్కడ ఆర్డబ్ల్యూఎఫ్లో 2017లో వచ్చాను ఇక్కడ రాయగఢ్ నుంచి. కానీ చాలా మందికి ఈ మాట తెలియదు, నేను హిందీ వాడు అనుకుంటారు అందరూ. అందుకోసమే ఈ ఫస్ట్ టైం ఇక్కడ నేను వచ్చేసి మీ అందరితో కలవడం అయింది. చాలా సంతోషం మాకు.
Thank you, thank you Netaji. Madam గారి పేరు చెప్పాలి.
మా బాబు పేరు, పెద్ద బాబు పేరు హర్షిత్ అండ్ చిన్న బాబు పేరు గౌరవ్.
సూపర్. మేడం గారి పేరు?
G Devi.
Super super. Thank you, thank you.
Thank you.
Devi. నేను ఫస్ట్ టైం ఇక్కడికి అంటే ప్రోగ్రామ్కి వచ్చాను. నాకు చాలా హ్యాపీ అనిపించింది. 15 డేస్ నుండి ఫుల్ ప్రాక్టీస్లో ఉన్నాము మా గ్రూప్తోని. నాకు చాలా హ్యాపీ. అంటే మా ఊర్లో మా ఆంధ్ర వెళ్ళినట్టు అనిపించింది మా గ్రూప్తో కలిసి. నాకు చాలా హ్యాపీగా ఉంది, చాలా సంతోషం. Thank you.
Thank you Netaji.
ఇదండి ఈరోజుటి మా తెలుగువారి సాంస్కృతిక సమితి అన్నమాట. అంటే RWF employees అందరూ కలిసి get together అయిన ప్రోగ్రామ్ సక్సెస్ఫుల్లీ ఫినిష్ అనమాట. నెక్స్ట్ వీడియోలో ఇంకా వేరే కంటెంట్తో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అయితే చేసేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. బెంగళూరులో ఉన్న తెలుగు వాళ్ళందరికీ ఇదే మా హార్టీ welcome అనమాట. అందరూ మన గ్రూప్లో చేరొచ్చు, హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. Keep smiling. Bye.